Hi hello friends, welcome to my channel Anu arts official. Friends, ఈరోజు అయితే summer special cool drink చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంటుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సమ్మర్లో వేడి వేడిగా ఉంటుంది కదండి, కాబట్టి లిక్విడ్ వాటర్ ఎక్కువ తాగితే మంచిదండి. కూల్ కూల్ కూల్గా డ్రింక్ చూడండి ఫ్రెండ్స్, నేను చేసేది. కూలింగ్ వాటర్ తీసుకోవాలి ఒక బౌల్తో. ఇది సుగంధ అండి, పుదీనా, షుగరు, లెమన్ జ్యూస్ అండి. కొంచెం లెమన్ జ్యూస్ తీసుకోవాలి. కూలింగ్ వాటర్లో పుదీనాని కొంచెం మెత్తగా కొంచెం పేస్ట్ చేసుకొని దాన్ని వేసేయాలండి వాటర్లో. లెమన్ కూడా వేసేయాలండి. లెమన్ జ్యూసెస్ 3-4 లెమన్స్ అండి ఇవి ఆ బౌల్ వాటర్కి. ఇవి మొత్తం వేసి మిక్స్ చేసి టేస్ట్కి సరిపడగా షుగర్ అయితే వేసుకోవాలి. హనీ ఉంటే హనీ కూడా వేసుకోవచ్చు, లేకపోతే షుగర్ అయితే వేసుకోవచ్చు. దీంట్లోని ఇవి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్కేమో సుగంధ తీసుకోవాలండి, అది లిక్విడ్లా ఉంటుంది. ఆ లిక్విడ్ని కొంచెం తీసుకోవాలి, వాటర్కి సరిపడగా తీసుకుంటే బాగుంటుంది టేస్ట్కి తగ్గట్టుగా. నేనైతే ఆ బౌల్ హాఫ్ బౌల్ తీసుకున్నాను. దాన్ని ఆ వాటర్లో మిక్స్ చేయాలండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ మీరు కూడా. కూల్గా టేస్టీగా ఉంటుంది ఈ కూల్ డ్రింక్. పుదీనా ఫ్లేవర్తో, లెమన్ ఫ్లేవర్తో సూపర్ అయితే ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్ తప్పకుండా మీరు కూడా. నచ్చినట్లయితే కనుక మన వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ కామెంట్ కూడా చేయండి. మా పిల్లలైతే టేస్ట్ చేస్తున్నారు, చాలా ఇష్టంగా తాగుతారు వీళ్ళైతే. పుదీనా ఫ్లేవర్ నచ్చిన వాళ్ళకైతే చాలా బాగా నచ్చుతుంది ఈ టేస్ట్, మంచిది కూడా అండి. అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ మీరు కూడా. Bye friends, thanks for watching.